The sea is full of blood, it is Red Sea. The sea is full of blood, it is Red Sea.
నుండి మనస్ఫూర్తిగా ఆహ్వానించండి. తన పన్నెండవ ఏటనే దుర్యోధనుని పాత్రతో గజలెత్తి తన నటనా ప్రస్థాన్ని అప్రతిహతంగా సాగిస్తున్నటువంటి మహాకళాకారుడు, స్వర్ణోత్సవాలు పూర్తి చేసుకున్న మహానటుడు, యాభై సంవత్సరాలు.
సంవత్సరాలు పూర్తయిన తర్వాత మొట్టమొదటిసారిగా మన పుణ్యనగరిలో మన తెలుగు వారందరినీ కలుసుకునేదానికి విచ్చేసినటువంటి అపూర్వ కళాకారుడు శ్రీ పూదిపెద్ది సాయి కుమార్ గారిని మన ముందు వచ్చి నరసింహ అవతారునిగా మనకు ప్రసన్న వదనంతో మన మన పూనా తెలుగు కళ ఆశీర్వదించేదానికి వచ్చారు. శ్రీ సాయి కుమార్ గారిని మనస్ఫూర్తిగా మీ కరతాళ కరతాళ ధ్వనుల మధ్య వేదిక సభా ప్రాంగణంలోకి ఆహ్వానించండి. శ్రీమతి సురేఖ గారు, సాయి కుమార్ గారి శ్రీమతి, వారికి కూడా మనస్ఫూర్తిగా మనమందరము సభా ప్రాంగణంలోకి ఆహ్వానిస్తాం.
Paper, paper.
అబ్బా, పోయిన క్రోధినామ సంవత్సరంలో తిన్న ఎదురు దెబ్బలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో లేకుండా చూసుకొని ఈ కాలనీ వాసుల మన్ననలు గెలుచుకుంటా. అప్పుడు చూపిస్తా ఈ గురువింద గురునాథం అంటే ఏమిటో. అమ్మాయి మధు, కాస్త వేడివేడిగా కాఫీ పట్టరమ్మా.
ఆ, తెస్తున్నా మావయ్య.
అరే ప్రభాకరం, పప్పు ప్రభాకరం, ఓ పప్పు ప్రభాకరం, ఇటు రావయ్యా.
అబ్బబ్బబ్బబ్బా, ఈ ఉగాది పండుగ వస్తే చాలు అన్ని రుచుల పేర్లు పెట్టి అందరినీ పలకరించదే ఈయనకి ఈ ఉగాది పండుగ పూర్తి కాదు. ఈసారి కొంప మీద ఏం చేస్తారో ఏంటో.
ప్రభాకరం ఉండవయ్యా, ఇటు రా. హ్యాపీ ఉగాది.
పొద్దున ఏం కష్టపడిపోయినానంటే ఈ రోజు ఏంటి అవుతుందో ఏంటో. ఇప్పుడు ఈయనకి ఇస్తాను చూడండి. నమస్కారం గురువేంద్ర గింజ గారు. సారీ సారీ గురువేంద్ర గగనాథం గారు.
ఆ హ్యాపీ ఉగాది పప్పు ప్రభాకరం.
ఏంటి చెప్పండి, ఏంటంటారు?
ఆ ఏం లేదు, ఏంటో ఎలక్షన్ క్యాండిడేట్ కు నామినేషన్ పత్రం దొరికినట్టు మోక మీద కలకలలాడుతుంటేను.
ఏం లేదంటారు, సాయంత్రం ఇంట్లో పెళ్లి చూపులు అంటున్నారు.
పెళ్లి చూపులే నీది ఎన్నోది, ముప్పైయోదా యాభైయోదా? అయినా నీ వయసు వాళ్ళంతా పెళ్లి చేసుకొని పిల్ల పాపలతో సుఖంగా ఉన్నారు. నువ్వు ఇంకా పెళ్ళంటూ కాలక్షేపం చేస్తున్నావు.
ఏ తోటలో ఉందో రాజస్థాన్ గోడ ఎక్కేస్తుంటే ఈ రోజు మనం ఎక్కేస్తున్నారు. ఈ పనికి అయిపోతుంది అసలు.
ఆ ఓకే ఓకే మంచిది. కానీ పెళ్లి చూపులు సాయంత్రం కదా, మరి ఇప్పుడు ఎక్కడికో బయలుదేరినట్టు.
ఓ సదా కొత్తగా కారు కొనేసినాను. ఈరోజు పండగ కదా, పూజ చేయించాను, తీసుకెళ్తున్నాను. బేకి వెళ్ళాలి, వెళ్తానే.
ఎట్ట ఉండవయ్యా, కారు అంటున్నావు, మరి కారు లోన్లో తీసుకున్నావా లేక ఎవరి దగ్గరైనా అప్పుగా తీసుకొని చేసావా?
కారు మా కంపెనీ ఏం లేదు అనుకో, నేనే లోన్లో తీసుకున్నా. మన పొట్టి గారు లేదు కదా, ఆయన దగ్గర అప్పు చేసినాను.
ఆహా, కొండిశెట్టి దగ్గర అప్పు చేసి తీసుకున్నావు, సంతోషం.
వస్తానే ఒక ఇంట్లో పడిన దానిపైన బతుకుతుంది కానీ ఈ రెండు మనం దుర్లపడేస్తారు. ఏమవుతుందో చూడాలి.
వ్యసనాలకు బానిసై ఇల్లును గొల్ల చేసుకున్న ప్రభుత్వ ఉద్యోగి. అమ్మాయి కాంతం, ఇవాళ ఉగాది పండుగ కదా,
ఆ, అవునండి బాబాయ్ గారు, హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది. అదే బెల్లం పానకాలు ఇంకా నిద్రపోతున్నాడా?
ఆ, ఏం చెప్పమంటారు లేండి, నేను నలగా వెళ్ళాను. పండగ రోజు కూడా ఇంటికి రాలేదు. ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నాను.
ఆహా అవునమ్మా, అసలే రోజులు బాలేవు.
కాఫీ తీసుకోండి మావయ్య. హ్యాపీ ఉగాది కాంత వదినా. హాయ్ మధు, హ్యాపీ ఉగాది.
ఆ ఉండమ్మా ఒక్క నిమిషం. అబ్బాయి లేచాడా? లేచాక వాణ్ణి తలంటూ చేయమని చెప్పు, ఇవాళ మన ఉగాది పండుగ కదా.
అలాగే మావయ్య గారు. కానీ కరే ఉడకాయ కొడతామంటే కరేపాకు తెచ్చారు మీ అబ్బాయి గారు.
అబ్బా
లేకపోతే చేయమంటారు సరిపోతుంది.
ఏదో ఒకటి ఏడవమని చెప్పమ్మా.
ఆ, బాబాయ్ గారు, ఇందాకేదో చెప్తా ఆగారు.
ఆ ఏం లేదమ్మా, ఇవాళ పేపర్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి వ్యసనాలకు అలవాటు పడి ఇల్లును గొల్ల చేసుకున్నాడు అని ఉంటే ఆ
ఆ,
కాంతం కాంతం, బాబా, ఈ సంచి కాస్త లోపల పెట్టు.
ఆ,
ఆ గురువింద గురునాథం గారు బాగుండారా?
ఆ బాగున్నా బాగున్నా.
హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
కాంతం, ఓ మంచి కుంభకోణం డిగ్రీ కాఫీ ఒకటి పట్టరా, తల పట్టేస్తా ఉంది. మీకు కూడా ఒకటి చెప్పేదా?
ఆ, నేను తాగినా ఇంకా నువ్వు తాగుదూలే.
తాగదులేనా ఏంది? కాంతం కాఫీ.
ఆ, కుంభకోణం లేదు, అరకోణం లేదు. ఇది చెప్పండి, పండుగ పూట కూడా ఇంటికి వస్తుందా? ఎక్కడెక్కడ తిరుగుతున్నారు?
అబ్బా చెప్తుంది కదే, నిన్న మా ఆఫీస్లో అటెండర్ ఉండ్లా, ఆ అటెండర్ కుక్కకే ఆరు కుక్క పిల్లలు పుట్టినాయా, దానికి గాను గ్రాండ్ గా పార్టీ ఇచ్చినాడు, అందుకు పోతేనే.
ఆహా, కుక్కకి ఆరు పిల్లలు పుట్టడం, దానికి పార్టీ. చెప్పండి.
అవును కాంతమ్మా, పార్టీలో గులాబ్ జాముల్లో భలే తీయగున్నాయా.
అబ్బా, మరి మొన్నే చేశారే?
మొన్న హా, మా మా హెడ్ ఉండ్లా, మా హెడ్ ఆయన గారి వైఫ్ మొదటి తూరే పద్దెనిమిది ఏళ్ళ తర్వాత పుట్టింటికి పోయినదనే గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుందాం రమ్మన్నాడు, పోతేనే.
ఇది మరీ విడ్డూరం. ఎవరన్నా పద్దెనిమిది ఏళ్ళ పాటు పుట్టింటి వెళ్ళకుండా ఉంటారా?
అంటే నిజమే, పార్టీలో బిర్యానీ అబ్బా ఎంత సూపర్ ఉందో తెలుసా.
మీరు మీరు కట్టుకథలు చెప్తున్నారు, నాకు అర్థం అయిపోతుంది. మీ మాటలు.
నేను చెప్పేది నమ్మవే అసలు. అయినా నువ్వు కూడా అడిగేది నేను నీకు చెప్పేది ఏంది?
అదేంటి అలా అరుస్తున్నారు మీరు?
నేను ప్రభుత్వ ఉద్యోగినే, నాకు ఎన్ని పనులు ఉంటాయో బయట, నీకు అన్ని చెప్పాలా ఏమే?
అంటే ఏంటండి, మీకు ఒక్కడికే ఉద్యోగం ఉందా? పనులు మీకే ఉన్నాయా?
అబ్బా అసలు ఎప్పుడు లేని ఆలోచనలో ఇప్పుడే నీకెందుకు వస్తున్నాయా?
అంటే ఏంటండి, నాకు ఆలోచన రావలేదు. ఇన్నాళ్ళు మీరు ఆడి తాగినా పాడి పాడినా చదివించారు. మిమ్మల్ని నమ్మి నేను మోసపోను. నేను ఇక్కడ ఉండనే ఉండను. నేను పుట్టింటికి వెళ్ళిపోతాను.
బా నీకు ఎవరో కట్టు కథలు చెప్పినారే.
నాకేమో ఏం చెప్పక్కర్లేదు.
యో అంకుల్ మీరు కానీ.
నాకు మీతో ప్రమేయం లేదు నాయనా.
అబ్బా చెప్పేది వినవే కాంతం, నన్ను నమ్ము.
ఏమంటుంది అమ్మాయి?
యో గురునాథమ్మా, పెట్టినావు కదా పెద్ద ఫిట్టింగ్ ఫిట్టింగ్ మాస్టర్. కాంతం నమ్మవే.
ఏమి నమ్మాలండి మీరు? పందికి పెళ్ళని, పార్టీ చూడలని, పార్టీ చేసుకుంటే ఇక్కడే ఉండండి. నేను పుట్టింటికే వెళ్ళిపోతాను.
అబ్బా వినవే కాంతం, చెప్పేది వినవే.
మిమ్మల్ని
యో గురునాథమా. అబ్బా అబ్బా అమ్మా.
అబ్బా అబ్బా అమ్మా అమ్మో ఆపవే.
చెడిపోతున్న నేటి యువత. అరే వగరు వెంకటం, ఇటు రారా, ఎక్కడికో మార్నింగ్ మార్నింగ్ వెళ్తున్నావు?
తాత ఎట్లున్నావు?
నమస్తే, హ్యాపీ ఉగాది.
నేను నేను బాగున్నాను రా, హ్యాపీ ఉగాది.
పోతున్నా తాత.
అవురా, మొన్న నీ బైక్ వెనకాల కూర్చొని ఎవరో అమ్మాయి ఇద్దరు కలిసి సినిమాకే కదా వెళ్ళింది.
పోరా తాత, నువ్వు ఎవరిని చూసావు అనుకుంటావు? ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా తాత, దోస్తులు వాడికి పోతున్నావు తాత, కంబల్ స్టడీస్
అబ్బా, గుండు పగలగొట్టింది కాంతం.
నాయనా
అరే అరే మామిడి పుల్లారావు గారు, ఏంటండి ప్రజల మధ్యలో దూరిన సర్పంచ్ తన్నులు తిన్నట్టు ఆ నెత్తిన రాయి దెబ్బ ఏంటండి?
నాయనా
ఊకోరా, ఏ ఊకోండి.
ఏమైంది నాయనా?
ఏమయ్యా, గుండు పగలగొట్టింది పండగ పూట. ఏమి హ్యాపీ ఉగాది సార్ ఇది? ఏం ఆగమాగం చేస్తాం సార్ కాంతము. అరే పొద్దుకాల పొద్దుకాల జర్రా హ్యాపీ ఉగాది చెప్దామని అందరికి జర్రా బయలుదేరిన, ఇంటి ఎదురుకుండా వచ్చిన, లోపల లొల్లి, గిన్నెలు బాసనలు శబ్దాలు. ఏంది అని జర్రా లోపల, అరే ఉండరా నువ్వు జర్రా ఏంది పరేషాని అని లోపలికి వెళ్ళి చూస్తే కాంతం బాసనలు చెంబులు గిన్నెలు ఇంకేమిటి ఆ కంచాలు ఎన్ని ఇసిరి కొడుతుంటే మన పానకాలు సార్ ప్లేటు తీసుకుని ఏదో బ్యాట్స్మెన్ లెక్క ఆపుతుండు, ఏ గుండుకి ఏది తగులుతుందని భయం.
నాయన
జర్రా లోపలికి పోయినా, అరే పండగ రోజు పెనిమిటితో ఎట్లా ఉండాలా సంజాయిద్దామని పోయినా. అంతే, ఇంత పెద్ద చెంబు ఇసిరి కొట్టింది, గుండు పగిలింది. అరే ఇట్టా పొలం కొడతారా ఏంది, అరే ఉండరా నువ్వు అసలే నొప్పి తాకుతుంటే. అరే గది సరే, ఇందాక మా వంతు గీదు ముచ్చట చెప్తున్నావు, బైకు పూరి సైన్మా జర్ర ఇంట్రెస్టింగ్ గా ఉంది, నొప్పి తగ్గింది, జర్ర చెప్పరాదే మాకు కూడా ఖుషి అవుతాం.
ఏం లేదు మామిడి పుల్లారావు గారు, మొన్న మీ వాడి బైక్ వెనకాల అమ్మాయి
ఆ బైక్ వెనకాల ఏంది మా ఓని బైక్ పైన పోరి, రే బాడఖావు దొంగ బాడఖావు, నీకు కాలేజీలో ఫీజు కట్టి బైక్ ఇచ్చి చదువుకోరా అని చెప్పి పంపిస్తే నువ్వు చేసేటి గీసోటి గలీజ్ పనులురా, నడురు ఇంటికి, ఇయ్యాల నీకుంది నడు.
నాయన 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 ఇడుసు నాయన ఇడుసు. తాత ఎవడు చూసి ఎవరు అనుకుంటుంటాడు? నాకు కొడుకు నాయన.
అరే చో బట్టే బాద్ ఏమిరా గురునాథం సాబ్ నీకు ఉట్టి బేవకోఫ్ లెక్క కనపడుతున్నాడు బే, ఆయనకి మైండు కళ్ళు ఇట్లా దొబ్బినాయా బే.
పుల్లారావు గారు వెంకట మేమన్నా మీరు వదిలేయండి.
ఏ ఇడిచేదిలే, ఈ నా కొడుకుని ఇయ్యాలా యాదగిరి గుట్టుకు తీసుకుపోతాండా, ఆడ గుండు కొట్టేస్తాండా, ఆడనే కూకోబెడతా, అప్పుడు తెలుస్తుంది పెద్ద వాళ్ళతో ఎట్లా ముచ్చట.
నాకేం తెలియదు నాయన, నాకేం
చాలా నడు రే, నడు. ఈ ముసలోడోడు పొద్దుకాలు పొద్దుకాలు పండగ రోజు భాగవతం మొదలు పెట్టిండు. చల్ చల్ నువ్వు నడురి.
అబ్బా, మంట, కళ్ళు మండుతున్నాయి, ఒళ్ళంతా మంట. కారైనా చెప్పాలంటే ఈ గుమ్మడికాయ రసంలో
అదే మీరు కోరి తెచ్చుకున్నారుగా కరివేపాకు పొడి, దాంతోనే స్నానం చేశాడు.
ఊరి నిండా అప్పులు చేసి పారిపోయిన ప్రైవేట్ ఉద్యోగి అయ్యా కాకరకొండి శెట్టి గారు నమస్కారం.
అబ్బో, గురునాథం గారు పొద్దున్నే నాకు నమస్కారం పెడుతున్నారే, అప్పు ఏమైనా కావాలనా?
అబ్బొద్దులేండి, హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
అవును, అంత క్షేమమేనా శెట్టి గారు?
ఇదిగో ఇంతవరకు బాగానే ఉన్నానండి. పండగ రోజు పొద్దున్నే మీ దర్శనమైంది కదా, ఇక ముందు చూడాలి ఎలా ఉంటుందో ఏమిటో.
మీకేంటండి కొండి శెట్టి గారు, ఈ ఎలక్షన్ బ్యానర్ లో దగదగలాడుతున్నట్టు మీ కటౌట్ కూడా దగదగలాడుతుంది.
అవి కన్ను పడింది.
అయినా శెట్టి గారు వడ్డీని బాగా గట్టిగా లాగుతున్నట్టున్నారు.
అయ్యా గురునాథం గారు, నా వడ్డీ ఎంతండి? ఏదో ధర్మ వడ్డీగా ఒక్క పది రూపాయలు మాత్రమే తీసుకుంటాను నేను.
అబ్బో, పది రూపాయలు ధర్మ వడ్డీ.
అయినా జనాలకి వడ్డీ ముఖ్యం కాదండి, సమయానికి అవసరానికి డబ్బు అందుతుందా లేదా చెప్పండి.
మరి అది నువ్వు కరెక్టే, మీరన్నది సమంజసంగానే ఉంది.
ఆ ఆ అంతేకాదండి గురునాథం గారు, ఇంకో ముఖ్య విషయం ఏంటంటే జనాలందరూ వాళ్ళ ఇళ్ళకి తాళాలేసి ఎక్కడికి పోయినా కూడా వాళ్ళందరూ తా తాకట్టు పెట్టిన నా దగ్గర ఉన్న వాళ్ళ ఆస్తి పత్రాలు, నగ నట్ర అన్నీ మా ఇంట్లో ఏదే మా ఇనపెట్టెలో భద్రంగా ఉంటాయి.
శెట్టి గారు శెట్టి గారు చెప్పకనే చెప్పారు, మనది మన దగ్గరే ఉండాలా, వాళ్ళది మన దగ్గరే ఉండాలా అని.
అర్థమైందా? ఉండాలా ఉండాలా. అవును గురునాథం గారు, మీరు ఏదో చెప్పాలని చూస్తున్నట్టున్నారు అప్పటి నుంచి. మీకు అప్పు ఏమైనా కావాలంటే నిర్మోహమాటంగా చెప్పండి. ఊర్లో అందరికంటే రెండు రూపాయలు తక్కువగా ఇస్తాగా మీకు.
అబ్బా, నాకు డబ్బులు వద్దులేండి. ఇవాళ పేపర్లో ఊరు నిండా అప్పులు చేసి పారిపోయిన ప్రైవేట్ ఉద్యోగిని ఉంటే,
అవునా?
ఆ అది కూడా మీరు మొన్న మన పత్రు ప్రభాకరంకు కారు కొనడానికి వడ్డీ కింద డబ్బులు ఇచ్చారు, అది కూడా తాకట్టు లేకుండా అట కదా.
ఇచ్చాగా. ఏ అట్ట చెప్పాడా?
అది మీకు ఒక్కసారి గుర్తు చేద్దామని.
ఓరి అంటే ఏంది ప్రభాకరం, ఏంది గురునాథం గారు మీరు చెప్పేది? ప్రభాకరం నా డబ్బులు తీసుకొని పారిపోయినాడంటారా ఏంది?
ఏమో,
ఓయమ్మా, ఇప్పుడే ఫోన్ చేస్తా ఉందో.
చేయండి చేయండి.
ఏంది అమ్మా?
ఆ, ఆ, ఏ ఏ ప్రభాకర్ ఎత్తలు లేదుగా ఫోను, వీడు నిజంగానే పారిపోయి ఉంటాడు స్వామి. మళ్ళీ ఫోన్ చేస్తా, డబ్బులే ఊరికి వస్తున్నాయా?
ఆ,
ఆ, ఆ, ఆ, ఆ, హలో, ఆ, ఆ, ప్రభాకర్ బాబు వినపడుతుందయ్యా? ఎక్కడున్నావు? ఇక్కడ గు- గుడి గుడి ఎలా ఊరు చివరా? ఊరు చివర కూడా. అమ్మా, ఇటు పాసుకోవాలి, ఇటు అప్పుడే ఊరి పొలి మరి దాటిపోయినట్టున్నాడు. ఒరే స్వామి, ఒరే ప్రభాకర్ బాబు ఉండు, అక్కడే ఉండు, ఇప్పుడు వస్తున్నా, అక్కడే ఉండు, వచ్చేస్తున్నా, ఉండు. ఆ.
అబ్బబ్బబ్బబ్బబ్బా. అమ్మాయి మధు, ఇవాళ నాకు చాలా తృప్తిగా ఉంది. ఆ ఉగాది పచ్చడి చేసావు కదా, పట్రమ్మా.
తీసుకోండి మావయ్య.
ఆ, ప్రజలు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఈ విశ్వావసునామ సంవత్సర సందర్భంగా ముగ్గురికి మేలు చేశా. రేపు జరగబోయే పంచాయతీ ఎలక్షన్లో నేను గెలవడం ఖాయం.
ఆ దసరా ఎలక్షన్స్ రావడానికి ఇంకా టైం ఉందిలేండి మావయ్య.
అవునమ్మా, ఇందాక లోపలేదో పులిహార కలిపినట్టున్నావు, అది కూడా పట్టుకురమ్మా, రుచి చూస్తాను.
నేను కలిపిన పులిహార తర్వాత. అటు చూడండి, మీరు కలిపిన పులిహార.
కాంతం, ఆగవే, కాంతం. ఏ ఎంత వినవే? యో, గురునాథమా, పెద్ద ఫిట్టింగ్ బా.
తాత నిన్ను చూసుకుంటా చూడు నాయనో.
ఓ, ఆగు.
నీకంటే పట్టిన చూడు, నాకే అవాస్తుంది.
ఓ ప్రభాకర్ బాబు, ఓ ప్రభాకర్ బాబు, ఓ ప్రభాకర్ బాబు, ఓ ప్రభాకర్ బాబు.
పోవట్లేదు.
ఇప్పుడు మీకు హ్యాపీ ఉగాదియే కదా మావయ్య?
హ్యాపీ ఉగాది ఏందమ్మా. ఓం నమ శివాయ.
గురువింద్ర గురునాథం గారు, విజయ్ భాస్కర్, పప్పు ప్రభాకర్ భార్గవ్, కారం కాంతం శైలజ ద్వారా, బెల్లం పానకాలు వంశీకృష్ణ, వగరు వెంకటం కార్తికేయ,
సార్.
మామిడి పుల్లారావు శ్రీధర్మూర్తి అంటే నేనే. కాకరి కొండిశెట్టి మల్లికార్జునచారి గారు. మధు అంటే గురునాథం గారి కోడలుగా వేసింది తాడేపల్లి మాధవి.
వచ్చి
పేపర్ బాయ్గా మాస్టర్ రుద్రేష్. ఈ నాటికకి మార్గదర్శిగా నిలిచి మమ్మల్ని అందరినీ ఒక దారిలో పెట్టి మాకు చాలా సహాయపడిన ఎంఎల్ మూర్తి గారు మరియు కె మోహన్ రావు గారు, retired professor, Film and Television Institute of India, Pune.
మోహన్.
వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా మనవి. ఈ నాటకానికి దర్శకత్వం వహించింది వీరందరి మోహన్ రావు గారు, ఎంఎల్ నారాయణ ఎంఎల్ మూర్తి గారి సహకార్యంతో దర్శకత్వం నేనే ఈ నాటకాన్ని దర్శకించాను. కథ ఈ నాటకానికి స్క్రీన్ ప్లే మన విజయ భాస్కర్ గారు. మళ్ళీ ఒకసారి మీ అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. Thank you, ధన్యవాదాలు, నమస్కారం.
హ్యాపీ ఉగాది సార్. అందరు అందరికి హ్యాపీ ఉగాది.
ఇక్కడ విచ్చేసిన అందరికీ, మమ్మల్ని ఆదరించిన, మమ్మల్ని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. ఆ, పూణేలో తెలుగు వారిగా ఫస్ట్ టైం ఇలా స్టేజ్ మీద తెలుగులో ఇక్కడ ఉంటున్న వాళ్ళు చేయడం అనేది రియల్లీ మాకు గ్రేట్ ఆపర్చునిటీగా ఫీల్ అవుతున్నాము. అందులో సాయి కుమార్ ఎదురుగా ఆ, చేయడం అనేది really we are very very grateful sir. Mean fortunate, very fortunate. ఇంకా ఇక్కడ మన శ్రీధర్ మూర్తి గారు ఆల్రెడీ ఒక ఫ్యూ మూవీస్ లో చేశారు, తెలుగు, హిందీ వాటిల్లో కూడా. సో ఆయన డైరెక్షన్ లో కూడా మేము వర్క్ చేశాము. ఇంకా మోహన్ గారు, ఎంఎల్ మూర్తి గారు మాకు ప్లాట్ఫామ్ ఇచ్చారు. Really very
sir పైకి రమ్మను.
very great, we are all grateful sir. Sorry sir, we request Sai Kumar sir, please
Sai Kumar గారు మా junior మా junior artist encourage
please come and మీరు
Sai Kumar గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. మా జూనియర్ ఆర్టిస్ట్ అని ఎంకరేజ్ చేసినట్లు అవుతుంది.
అందరూ అందరూ ఫస్ట్ టైం చేస్తున్నారు sir.
Thank you sir.
చెప్పదలుచుకున్నారు?
తర్వాత ఎలా మాట్లాడాలి.
మేమందరం ఫస్ట్ టైం చేస్తున్నాం అండి.
Oh, very good, very good.
ఒక చిన్న మాట.
పూనా నగరం నాటకానికి పుట్టిల్లు. పూనా నగరంలో నాటకపు స్థాయి, దాని తాలూకా కథ అతి అద్భుతమైనవి. ఈ నగరంలో మేము పాతిక సంవత్సరాల తర్వాత ఒక గ్యాప్లో ఒక తెలుగు నాటకం ప్రయత్నించాం. దానికి ఆంధ్ర సంఘం నుంచి దొరికిన సపోర్ట్తో ఈ ప్రయత్నాన్ని మీ ముందు దాకా తీసుకుని వచ్చాం. పూనాలో తెలుగు నాటకం నిలబడగలదు, అద్భుతమైన నాటకం వేయగలం. సాయి కుమార్ గారు, మీరు మరోసారి మా దగ్గరికి వచ్చి మరో పెద్ద నాటకం, ఎందుకంటే మీరు చేసిన వేసిన నాటకాలు వాటి తాలూకా స్థాయి కూడా మేము బాగా దగ్గరగా చూసాం. కాబట్టి మరొకసారి మీరు ఇక్కడ పెద్ద స్టేజ్ మీద వస్తారని ఆహ్వానిస్తున్నాం. నమస్కారం.
నాటిక ఆర్టిస్టులు, డైరెక్టర్లు చాలా పాత వ్యక్తి ఆంధ్ర సంఘానికి. నాటిక అయిపోయిందా? పంచాంగ శ్రవణం రాజశేఖర శర్మ గారు.